మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
అంటే ఇప్పుడు చాలా మంది వింటున్న మాట ఏంటంటే శని శని టైం నడుస్తుంది ఇట్లా అంటూ ఉంటారు. మరి దీనికోసం మనం ఎలాంటి చేయాలంటారు పరిహారాలు అనేవి? ఏ నెలలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది కొంచెం వివరించండి గురువు.
ఓం గురుభ్యో నమః. గణపతయే నమః. సం సరస్వత్యై నమః. అమ్మ, శని అనే దేవుడు నవగ్రహాల్లో శనిదేవుని మహిమలు అనేది చాలా గొప్ప విశేషమైనది. శనిదేవుడు ఇప్పుడు గ్రహచారం వలన గ్రహచారంలో పన్నెండు రాసుల్లో మేషరాశికి ఏల్నాటి శని ప్రారంభమైంది. మరియు సింహరాశికి అష్టమ శని ప్రారంభమైంది. మరియు కుంభరాశి మరియు మీనరాశికి ఏల్నాటి శనిలో ఉన్నారు. ఈ నాలుగు గ్ర నాలుగు రాశులకి శని బాగా విపరీతమైన ఇబ్బందులను కలగజేసే స్థితిలో ఉన్నాడు. కావున ఈ శనిదేవుడు కర్మకారకుడు, పూర్వజన్మ పాప ఫలితాలను ఈ జన్మలో అనుభవింపజేస్తూ ఉంటాడు. కావున వాళ్ళకి ఇబ్బందులు బాగా కలుగుతూ ఉంటాయి కనుక శనివారం రోజున శనిదేవుని యొక్క పరిహారం కోసము పొద్దున ఆరు గంటలకి శని హోర నడుస్తుంది, ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో. అప్పుడు మనము దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలు ఉన్న చోట శనిగ్రహానికి దీపారాధన చేసుకొని శనిదేవునికి తైలా తైలాభిషేకం అనగా నూనెతో అభిషేకం చేసుకొని మరియు వస్త్రము పెట్టి స్వామికి నల్ల నువ్వులను బెల్లమును నైవేద్యముగా సమర్పించి ఆ సమయంలో ఆరు నుంచి ఏడు మధ్యలో ఉదయం నూట తొంభై ప్రదక్షిణలు ఆయనకు పంతొమ్మిది వేల జపం చేస్తే ఆయన శాంతించి మనకు శని దోషము కొంచెం తొలగిపోతుంది. కావున ఆ సమయంలో మనము ఒకటి తొమ్మిది సున్నా అంటే నూట తొంభై ప్రదక్షిణలు చేసుకొని శనేశ్వరాయ నమః అని ప్రదక్షిణ చేసుకున్న తర్వాత కాళ్ళు కడుక్కొని ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసుకోలేను. ఈ విధంగా చేయటం వలన శని దోషాలు తొలగిపోతాయి.
అంటే ఈ నాలుగు రాసుల వారికి ఒకటే ఉంటుందండి.
ఒకటే ఉంటుంది. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా. అంటే ఇప్పుడు మీనరాశిలో జన్మంలో ఉన్నాడు అంటే ఆయన శని భగవానుడి సంచారం ఎలా ఉంటుందంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశి మారటానికి రెండున్నర సంవత్సరాల కాలం పడుతుంది. ఇప్పుడు ఆయన జన్మంలో మీనరాశిలో ఉన్నాడు కనుక మీనరాశి వారికి దేహానికి సంబంధించిన అంటే శరీరానికి సంబంధించిన డిసీజ్ వస్తాయి. అదే కుంభరాశికి తీసుకుంటే కుంభరాశికి రెండవ స్థానంలో ఉండటం వలన సంపదకు సంబంధించిన ఇబ్బందులకు ఎదురవుతూ ఉంటాయన్నమాట. అంటే ఆర్థికంగా ఇబ్బందులు కావటం, సొమ్మును కోల్పోవటం, ఎక్కడో పెట్టుబడి పెట్టడం వల్ల అవి వేరే వేరుగా వెళ్ళిపోవటం ఇట్లా జరుగుతూ ఉంటుంది.
ఆర్థిక
అంటే ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి.
ఇది అదే సింహరాశికి అనుకోండి, ప్రాణాపాయ స్థితి, ఇబ్బందులు ఉంటాయి. ఈ విధంగా ఉండటం వలన ఇబ్బందులు ఉంటారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు.
హ్మ్.
ఇటువంటి ఇబ్బందులు పడకుండా ఉండటం వలన శని జపం చేయించటం, దానికి తగ్గ దానము చేయించి దానికి తగ్గ హోమం చేయిస్తే దాని ఫలితం వలన ఆ దోషాలు తొలగిపోయి సుఖంగా జీవిస్తారు.
హ్మ్.
అటువంటి కష్టాలు, ఎటువంటి కష్టాలున్నా అవి తొలగిపోతాయి.
హ్మ్.
శనిదేవుడి అనుగ్రహం ఏ విధంగా ఉంటా ఉంటుందంటే, శని అదే మూడవ స్థానంలో మనకు తొమ్మిదవ స్థానంలో పదకొండవ స్థానంలో ఉంటే విపరీతమైన జనాకర్షణ, ధనాకర్షణ మరియు ఉద్యోగంలో పదోన్నతి ఇటువంటివి బాగా చూస్తారు.
హ్మ్.
శనిదేవుడు పాప పరిహారాన్నే కాకుండా మంచి రాజయోగాన్ని కూడా కలిగింపజేస్తాడు.
హ్మ్.
తొమ్మిదవ స్థానంలో ఉంటే మంచి రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా సామాజికంగా కూడా మంచి విలువలతో కూడిన జీవితాన్ని గడిపింపజేస్తాడు.
హ్మ్.
ఈ విధంగా శనిదేవుని యొక్క విలువ తెలుసుకొని ఆయనకు తగ్గ జపం చేయించి బ్రాహ్మణుల సహాయంతో దానాలు, జపాలు, హోమాలు చేయించుకోవటం వలన ఆ దోషాలు తొలగిపోయి వీళ్ళు బాగా ఉంటారమ్మా.
గురుగారు, ఎక్కువగా శనిదేవుడు అనగానే మనకి నల్లటి వస్త్రాలు కానీ, నల్లటి నువ్వులు కానీ దానం ఇస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
ఎందుకని శనిదేవుడికి నల్లటి వస్త్రాలు, నల్లటి నువ్వులు అంత ప్రీతికరంగా ఉంటాయి?
శని అంటేనే నలుపు అని అర్థమమ్మా.
హ్మ్.
శనిదేవుడు నల్లనివాడు, సూర్య భగవానుడి యొక్క కొడుకు.
హ్మ్.
ఆయన శని సూర్యుడి యొక్క ప్రచండము చేత నలుపుగా మారాడు.
హ్మ్.
శని అనుగ్రహాన్ని పొందాలంటే మనం అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక పార్టీని తీసుకుందాం. ఏదన్నా పార్టీ, ఆ పార్టీ జెండా తీసుకుంటే వాళ్ళకి ఎట్లాగైతే అనుకూలంగా ఉంటామో నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగును నిర్దేశింపబడింది శాస్త్రంలో.
హ్మ్.
ఆ విధముగానే శనిదేవుడికి నలుపు అంటే ఇష్టం అన్నమాట.
హ్మ్.
నలుపు వస్త్రమన్నా, నల్ల నువ్వులన్నా, నల్లని పువ్వులన్నా ఆయనకు చాలా ఇష్టం కనుక శనివారం నాడు ఆ నల్లని వస్తువులను దానం ఇవ్వటం వలన ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రలవుతాం.
హ్మ్.
ఏదైతే ఆయన అనుగ్రహం లేకుండా ఇబ్బందుల పాలవుతున్న వాళ్ళకి ఈ యొక్క శని వస్త్రాలకు సంబంధించిన, ఇప్పుడు మీరు శని శనిగా పోరు కానీ ఇక్కడెక్కడైనా శని దేవాలయానికి వెళ్తే, నంది వడ్డమానంలో ఉన్న శని దేవాలయానికి వెళ్తే అక్కడ మీకు శనిదేవుని పూజ చేయాలంటే అక్కడికక్కడే నల్ల వస్త్రాలు ఇస్తారు.
హ్మ్.
ఇచ్చి అక్కడ ప్రదక్షిణ చేసుకోమంటారు, తైలాభిషేకం, నూనె అభిషేకం చేయమంటారు, నల్ల నువ్వులు దానం ఇవ్వమంటారు.
హ్మ్.
ఆ నల్ల నువ్వులు దానం కూడా ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు, ఆ శని ఉపాసన చేసే బ్రాహ్మలు మాత్రమే తీసుకుంటారు.
హ్మ్.
అందుకనే భయం, శని అంటేనే భయం. ఎందుకంటే మహారాజునైనా బిచ్చగాడిని చేయగలిగే శక్తి శనిదేవుడి చేతిలో ఉందన్నమాట.
హ్మ్.
కర్మకారకుడు, పూర్వజన్మలో చేసిన పాప ఫలితాలను ఈ జన్మలో అనుభవింపజేస్తాడు. ఎవరైతే ధర్మంగా ధర్మజీవనాన్ని గడుపుతారో వారికి ఎటువంటి ఇబ్బందులను కలిగింపజేయడు.
హ్మ్.
శని కర్మకారకుడు, బాగా పనిచేసే వాళ్ళకి ఒళ్ళొంచి పని చేయించబెడతాడనమాట. ఆ విధముగా ఉండటం వలన ఆయన దోషాలు తొలగిపోతాయి. నలుపు వస్త్రం ఆయనకి ఇష్టం అనమాట. ఆ ఇష్టమైన వస్తువు ఆయనకు సమర్పించటం వలన ఆయన మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు.
హ్మ్.
ఇటువంటి దోషాలున్నా తొలగింపజేస్తాడు.
తైలాభిషేకాల్లో ఏది అంటే ఏ నూనె తీసుకుంటే మంచిదంటారు?
నువ్వుల నూనె చాలా శ్రేష్టమమ్మ.
ఉమ్.
నువ్వులతో ఒరిజినల్గా వచ్చే నువ్వుల నూనె తీసుకొని ఆయనకు అభిషేకం చేయటం వలన ఆ దోషాలు తొలగిపోతాయి.
ఉమ్.
అందుకే మనకు చిన్నతనంలో ఇంతకుముందు పూర్వం అందరూ చిన్న పిల్లలకి నువ్వుల నూనెతో మర్దన చేసేవారు.
ఉమ్.
నువ్వుల నూనెతో మర్దన చేయటం వలన శని దోషాలు తొలగిపోవాలని.
ఉమ్.
ఇంకా మనకి కాలుకి కానీ చేతులకు కానీ నల్ల దారాలు, నల్ల పూసలు కట్టేవారు.
నల్లతారు.
ఎందుకంటే దృష్టి దోషాలు, నరఘోష ఇటువంటి దోషాలు, ఈ దోషాలు పోవాలంటే శని యొక్క దోషం వలన ఇటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉంటాం.
ఉమ్.
అటువంటి ఇబ్బందులు తొలగిపోవాలని ఆ నల్లని వస్త్రాన్ని కట్టుకోవటం కానీ, నల్లని కంకణంగా దారం కట్టుకోవటం కానీ, లేదంటే ముడతాలు కూడా అబ్బాయిలకైతే మొలతాడు కడతారు, కాలుకి కూడా నల్ల దారం కడతారు.
ఉమ్.
మనకి ఎక్కువగా నల్ల దారం కట్టుకోవటం వలన శని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అన్నమాట.
ఉమ్.
ఆ రిఫ్లెక్షన్ మనకు ఆ దూరం అయిపోతుంది అన్నమాట. ఇటువంటిది శాస్త్రంలో నిర్దేశించబడింది కనుక తాంత్రికమైన పద్ధతి ఇది. ఈ పద్ధతి వలన చేసుకోవటం వలన మంత్రము, తంత్రం ఈ రెండు చేయటం వలన ఆ యొక్క శనిదేవుడి యొక్క అనుగ్రహానికి పాత్రులై ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా సాగుతుంది.
ఉమ్. చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
సంతోషం అమ్మ, నమస్కారం.
చూసారు కదండి, ఏంటంటే మరి ఈ నాలుగు రాసుల వారు చక్కగా ఈ పరిహారాలు చేసుకుంటే శనిదేవుడి అనుగ్రహాన్ని పొందొచ్చు. చక్కగా మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఇలాంటి మంచి మంచి ఇంటర్వ్యూస్తో మేము ముందుకు వస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి.